కింగ్ ఆఫ్ the yoga అంటాం ఈ pranayama. మొండి జబ్బులు కూడా ఈ ప్రాణాయామానికి తగ్గుతాయి అనులోమ విలోమ ప్రాణాయామానికి, అంత ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది. అనులోమ విలోమ pranayama చేద్దాం. ఇది నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేసేటటువంటిది, అన్నిటికంటే ఇంపార్టెంట్ pranayama. చూపుడు వేలుని ఇలా ఫోల్డ్ చేయండి థమ్ ఫింగర్తో, మిగతా మూడు వేలు ముందుకు ఉంచండి. చిటికెన వేలు ఒకటి సైడ్కి ఉంచండి. ఈ థమ్ ఫింగర్ని వాడాలి, ఈ మధ్య రెండు వేలను వాడాలి, అంతే. మిగతావి ఒకటేమో ఫోల్డ్ చేసి ఉండాలి సార్. ముందు కుడి చేతితో స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఎడమ ముక్కుతో మనం స్టార్ట్ చేయాలి. రైట్ నాజిల్ క్లోజ్ చేయండి, లెఫ్ట్ నుంచి దీర్ఘంగా శ్వాసలోకి తీసుకోండి, హోల్డ్ చేయండి, ఫోర్ ఫైవ్ సెకండ్స్ లోపల ఆపి ఉంచండి, హోల్డ్ చేయండి. రెండు మధ్య వేళ్ళతో లెఫ్ట్ నాజిల్ క్లోజ్ చేసి రైట్ నాజిల్ ఓపెన్ చేయండి. రైట్ నుంచి స్లోగా ఎగ్జేల్ చేయండి, బయటకు వదలండి. మళ్ళీ రైట్ నుంచి తీసుకోండి, నిదానంగా నెమ్మదిగా లోనికి, మధ్యలో హోల్డ్ చేయండి, ఆపి ఉంచండి. లెఫ్ట్ నుంచి నెమ్మదిగా బయటకు వదలండి. ఇలా లెఫ్ట్ నుంచి తీసుకోవాలి, మధ్యలో హోల్డ్ చేయాలి, రైట్ నుంచి వదలాలి. మళ్ళీ రైట్ నుంచి తీసుకోవాలి, మధ్యలో హోల్డ్ చేయాలి, లెఫ్ట్ నుంచి వదలాలి. ఇదంతా కూడా స్లోగా చేయాలి. అంటే ఒక five seconds, four to five seconds inhale, four to five seconds holding, four to five seconds exhale. ఇలా ఇదంతా కూడా శ్వాస పైన మైండ్ కాన్సన్ట్రేట్ చేసి చేయాలి. శ్వాసను అబ్జర్వ్ చేస్తూ మనం చేసేటటువంటి బ్రీతింగ్ ఏదో దానిపైన మైండ్ కాన్సన్ట్రేట్ చేయండి. శ్వాస పైన ధ్యాస. దీనివల్ల రెండు రకాల లాభం. ఒకవైపు ధ్యానం జరుగుతుంది, మెడిటేషన్, మరొక వైపు pranayama కూడా జరుగుతుంది. ధ్యాన సహిత pranayama, anuloma pranayama లేదా nadi shodhana pranayama విత్ మెడిటేషన్. సౌండ్ లేకుండా, ఫోర్స్ లేకుండా, నెమ్మదిగా నిదానంగా five seconds inhale, five seconds holding, five seconds exhale. Anulom vilom pranayama, దీనికి ఇంకొక నేమ్ నాడీ శోధన్ pranayama. ఇది మన బాడీలో నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది, నాడీ మండల వ్యవస్థ. నర్వస్ సిస్టంలో మెయిన్ పార్ట్ బ్రెయిన్. బ్రెయిన్ బాగా యాక్టివేట్ అవుతుంది, దీనివల్ల మెమరీ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, మస్తిష్కం బాగా వికసిస్తుంది. అలాగే స్పైనల్ కార్డ్ రెండోది, మూడోది నర్వ్స్, నాడులు. మన బాడీలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల పైగా seventy two thousand above nerves ఉంటాయి, అవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. మన బాడీలో ఏ యాక్టివిటీ జరగాలన్నా అండర్ కంట్రోల్ నర్వస్ సిస్టమ్, నాడీ మండల వ్యవస్థ.
కంట్రోల్లోనే జరుగుతూ ఉంటుంది. మనం చేయి కదిలించాలనే నర్వస్ సిస్టమ్ ద్వారానే జరుగుతుంది. అవన్నీ కూడా బాగా మన బాడీలో అన్ని రకాల జీవనక్రియలు, అన్ని యొక్క యాక్టివిటీస్, మూమెంట్స్ అన్నీ కూడా బాగా పెరుగుతాయి నాడీ మండల వ్యవస్థ యాక్టివేట్ అవడం వల్ల. పెరాలసిస్ రాకుండా ఉంటుంది, వచ్చినటువంటి పెరాలసిస్ కూడా తగ్గుతుంది దీనివల్ల. హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది, ఉన్నటువంటి హార్ట్ అటాక్ తగ్గుతుంది అనులోమ pranayama వల్ల. అలాగే ఏ మందులకు లొంగనటువంటి క్రానిక్ డిసీజ్ ఉంటాయి కొన్ని, కార్పొరేట్ హాస్పిటల్ కూడా రిజెక్ట్ చేసినటువంటి అలాంటి మొండి జబ్బులు కూడా ఈ ప్రాణాయామానికి తగ్గుతాయి అనులోమ విలోమ ప్రాణాయామానికి. అంత ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది. అందుకనే దీన్ని టోటల్ yoga లో కింగ్ ఆఫ్ the yoga అంటాం ఈ pranayama. అన్నిటికంటే రాజా లాంటిది ఇది అనులోమ విలోమ pranayama. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. భోజనం చేసిన వన్ అవర్ తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. మిగతా అన్ని భోజనం చేసినాక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చేయాలి. ఇదొక్కటి వన్ అవర్ తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు, అన్లిమిటెడ్ జియో బ్యాలెన్స్ లాగా ఎంతసేపు చేస్తే అంత లాభం. దీనికి లిమిటేషన్ లేదు, నో లిమిటేషన్. అనంతమైనటువంటి సామర్థ్యం, మెమరీ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా ఫిజికల్ శారీరక సమస్యలతో పాటు దీంట్లో అడిషనల్గా ఉన్నటువంటిది మానసిక సంబంధ సమస్యలు కూడా జరుగుతాయి. మెంటల్ డిప్రెషన్, యాంగ్జైటీ, అలాగే blood pressure, hypertension, psychological disorders, mentally disorders, అవన్నీ కూడా ఈ ప్రాణాయామంతో తగ్గుతాయి. దాంతోపాటుగా మన ఇంటర్నల్గా, అంతర్గతంగా, నిద్రాణంగా, నిక్షిప్తంగా ఉన్నటువంటి దైవీ శక్తి, డివైన్ పవర్, స్పిరిచువల్ పవర్ చైతన్యవంతమవుతుంది ఈ pranayama ద్వారా. మన శరీరానికి అనంతమైనటువంటి శక్తులు ఉన్నాయి, దివ్య శక్తులు ఉన్నాయి, అవన్నీ కూడా నిద్రాణంగా ఉన్నాయి. దేని ద్వారా అవి మేల్కొంటాయి? యోగ సాధన ద్వారా, ముఖ్యంగా అనులోమ విలోమ pranayama, నాడీ శోధన pranayama ద్వారా. దీంతో అంత లాభం ఉంటుంది. అందుకని ఇది టోటల్ yoga లో అన్నిటికంటే best king of the exercise breathing anuloma viloma pranayama. ఎప్పుడైనా ఎక్కడైనా చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.